హలో ప్రియమైన పెట్టుబడిదారులు, విశ్లేషణాత్మక సేవ ఆన్లైన్లో ఉంది. GURU Markets కార్పొరేషన్ గురించి కొంత సారాంశ సమాచారంతో ప్రారంభిద్దాం. అవసరమైతే మీరు వీడియోను నిలిపివేయవచ్చు. మీరు కార్పొరేషన్ యొక్క అన్ని పారామితులను మరింత వివరంగా చూడవచ్చు. ఇప్పుడు మేము కంపెనీ యొక్క ప్రధాన ప్రాథమిక సూచికలను పరిశీలిస్తాము. Roblox corporation, ticker RBLX. మే 17, 2025 నాటికి డేటాను ఉపయోగించి సమీక్ష జరిగింది. వర్గీకరణ ద్వారా GURU Markets company Roblox corporation ఉపవర్గానికి చెందినది. లిజర్ గేమ్స్ 31 సంస్థలు విశ్లేషణలో పాల్గొంటాయి. ఇది చాలా ప్రతినిధి. ఈ వీడియో చివరిలో ఆర్డర్ నిర్ణయాలను చూడండి. అధ్యయనంలో ఉన్న కంపెనీకి మొత్తం ఫలితం 10 పాయింట్లలో -9.5. ఉపవర్గం యొక్క సగటు స్కోరు 0.8 పాయింట్లు. మీరు చాలా విస్తృతంగా చూస్తే మొత్తం మార్కెట్ మొత్తం ఫ్రేమ్వర్క్లో మొత్తం మార్కెట్కు సగటు రేటింగ్ 1.9 పాయింట్లు అని మనం చూడవచ్చు. -9.5 పాయింట్ల రేటింగ్కు వ్యతిరేకంగా రాబ్లాక్స్ కార్పొరేషన్ కంపెనీ స్టాక్ ధర యొక్క కదలికను పోల్చడం రాబ్లాక్స్ కార్పొరేషన్ మరియు ఉపవిభాగం కంపెనీలు. మేము 12 నెలల పాటు కంపెనీ షేర్లను చూస్తాము. రాబ్లాక్స్ కార్పొరేషన్ 156.7% డైనమిక్స్ చూపించింది. 50.6% ఉపవర్గంలో ధర మార్పులకు వ్యతిరేకంగా ఉన్నాయి. ఇది ఖచ్చితంగా ఏమీ అర్థం కాదు, కానీ మనం ఈ వాస్తవాన్ని గుర్తుంచుకోవాలి. కంపెనీ మార్కెట్ క్యాపిటలైజేషన్ Roblox corporation విలువ $55.13 బిలియన్లు. ఉపవర్గం యొక్క మార్కెట్ క్యాపిటలైజేషన్ $253 బిలియన్లు. రాబ్లాక్స్ కార్పొరేషన్ 21.788% వాటాను కలిగి ఉంది. ఇది ఉపవర్గంలోని నాయకులలో ఒకరు. కంపెనీ పుస్తక విలువ 25 సెంట్లు బిలియన్లు. $42 బిలియన్ల ఉపవర్గ క్యాపిటలైజేషన్తో రాబ్లాక్స్ కార్పొరేషన్ ఖాతాలు 0.606%. స్టాక్ ఎక్స్చేంజ్ మరియు బుక్ వాల్యూ యొక్క షేర్లను పోల్చి చూస్తే మేము ఈ క్రింది వాటిని చూస్తాము. వాటా రాబ్లాక్స్ కార్పొరేషన్ మార్కెట్ విలువను అంచనా వేసేటప్పుడు ఉపవర్గంలో 21.788%.
పుస్తక విలువ క్యాపిటలైజేషన్ 0.606%. ఇది మార్కెట్ విలువ వాటా కంటే 97% తక్కువ. మార్కెట్ యొక్క కంపెనీ వాటా మూల్యాంకనం మరియు ఉపవర్గం యొక్క బ్యాలెన్స్ షీట్ క్యాపిటలైజేషన్ చెడ్డది -1 పాయింట్. అధ్యయనంలో ఉన్న సంస్థ యొక్క ఆర్థిక బాధ్యతలు 1463 బిలియన్లు. బుక్ క్యాపిటలైజేషన్కు రుణ బాధ్యతలు మూలధనంలో 585.2%. కంపెనీ ఆర్థిక బాధ్యతల రేటింగ్ చాలా చెడ్డది -2 పాయింట్లు. కంపెనీ మార్కెట్ విలువ మరియు లాభాల నిష్పత్తి 0. ఉపవర్గం యొక్క సగటు 272.1, ఇది ఉపవర్గం కంటే అధ్వాన్నంగా ఉంది. ఉపవర్గంలోని సంస్థలతో పోల్చితే మార్కెట్ ధర మరియు ఆదాయాల నిష్పత్తి అంచనా చాలా చెడ్డది -2 పాయింట్లు. గత 12 నెలల లాభం -880 డాలర్లు మిలియన్లు. తదుపరి 12 నెలలకు అంచనా వేసిన లాభాలు తెలియవు. మరియు ఇది కంపెనీ అవకాశాలకు చెడ్డది. ఉపవర్గంతో పోల్చితే అంచనా వేసిన భవిష్యత్తు లాభం యొక్క సూచికల మూల్యాంకనం చెడు -1 పాయింట్. కంపెనీ ధర మరియు రాబడి నిష్పత్తి 14.4. ఉపవర్గం యొక్క సగటు 5.1, ఇది ఉపవర్గం సగటు కంటే 182% ఎక్కువ. ఉపవర్గ నిష్పత్తులతో పోలిస్తే మార్కెట్ విలువ మరియు ఆదాయ నిష్పత్తుల మూల్యాంకనం చెడ్డది -1 పాయింట్. గత 12 నెలల ఆదాయం $3,840 మిలియన్లు. రాబోయే 12 నెలల భవిష్యత్తు ఆదాయం తెలియదు. ఇది కంపెనీ అవకాశాలకు చెడ్డది. ఉపవర్గంలోని సూచికలతో పోల్చితే అంచనా వేసిన భవిష్యత్ అమ్మకాల వాల్యూమ్ల సూచికల మూల్యాంకనం చెడ్డది -1 పాయింట్. ఉపవర్గంలో -22.9%, సగటు 1.9%. ఉపవర్గం సగటు మరియు కంపెనీ పనితీరు మధ్య వ్యత్యాసం 24.8%. ఉపవర్గంలోని సూచికలతో పోల్చితే ఉపాంత అంచనా పాస్ చేయదగినది -0.5 పాయింట్లు. సబ్కేటగిరీలో ఉద్యోగుల సంఖ్య ఆధారంగా కంపెనీ వాటా 2.922%. ఇది మార్కెట్ క్యాపిటలైజేషన్ వాటా కంటే 646% తక్కువ. ఇది కంపెనీ మార్కెట్ ధరలో అసమతుల్యతను చూపుతుంది. Roblox Corporation బహుశా అతిగా అంచనా వేయడానికి. సంస్థ యొక్క ప్రతి ఉద్యోగికి మార్కెట్ మూలధనం మొత్తం 22,281,000 డాలర్లు. ఉపవర్గానికి ఇది 2,988,000 డాలర్లు.
ఉపవర్గ సగటు మరియు కంపెనీ పనితీరు మధ్య వ్యత్యాసం 645.7%. ఉపవర్గంలోని సూచికలతో పోలిస్తే ఒక్కో ఉద్యోగికి కంపెనీ మార్కెట్ క్యాపిటల్ మూల్యాంకనం పాస్ చేయదగినది 0 పాయింట్లు. ఒక్కొక్క ఉద్యోగికి లాభం మొత్తం -355.6 వేల డాలర్లు. ఉపవర్గంలో సగటు $11,000. మరియు ఉపవర్గ సగటు మరియు కంపెనీ పనితీరు మధ్య వ్యత్యాసం 3138%. ఉపవర్గంలోని కంపెనీల సూచికలతో పోల్చితే ఒక్కొక్క ఉద్యోగికి లాభం యొక్క మూల్యాంకనం టోలెట్ -0.5 పాయింట్లు. ఒక్కో ఉద్యోగికి కంపెనీ ఆదాయం $1,550 వేలు. ఉపవర్గం $590,000. ఉపవర్గ సగటు మరియు కంపెనీ పనితీరు మధ్య వ్యత్యాసం 163%. ఉపవర్గంలోని కంపెనీల సూచికలతో పోల్చితే సంస్థ యొక్క వ్యక్తిగత ఉద్యోగికి ఆదాయం యొక్క మూల్యాంకనం పాస్ చేయదగినది -0.5 పాయింట్లు. అమ్మకాల లావాదేవీల పరిమాణం 2.5%, ఉపవర్గానికి సగటు 3.2%. ఇది చిన్న స్క్వీజ్ సూచిక. సూచిక RSI 14 కంపెనీకి 79% స్థాయిని చూపుతుంది Roblox Corporation. ఉపవర్గం కోసం ఈ స్థాయి సుమారు 66%. సాంకేతికంగా సబ్కేటగిరీ షేర్ల విలువ కంపెనీ కంటే తక్కువగా ఉంటుంది Roblox Corporation. కంపెనీ అసలు షేరు ధర సుమారు $81.26. కంపెనీ షేర్ల ఏకాభిప్రాయ ధర అంచనా సుమారు $75.21. ప్రస్తుత ధర యొక్క డైనమిక్స్ మరియు ఏకాభిప్రాయ సూచన సుమారు 7%. ఆర్డర్ టేబుల్కి వెళ్దాం. ఇది మీకు అందుబాటులో ఉంది, దానికి లింక్ పిన్ చేసిన కామెంట్లో ఉంది. ఆర్డర్ టేబుల్లో ఈ సీజన్లో సమాచారం మరియు సూచన వ్యవస్థ యొక్క పబ్లిక్గా ఆమోదించబడిన అన్ని నిర్ణయాలు ఉన్నాయి. GURU Markets ఆర్డర్ టేబుల్కి యాక్సెస్ పూర్తిగా ఉచితం మరియు పిన్ చేసిన కామెంట్లోని లింక్ ఓపెన్. అంచనా ఫలితాల ఆధారంగా Roblox Corporation స్టాక్ మూల్యాంకనం కోసం సమాచారం మరియు సూచన వ్యవస్థ GURU Markets ఒక నిర్ణయం తీసుకోబడుతుంది. ఒక్కో షేరుకు $81.27 ధరతో విక్రయానికి వ్యాపారాన్ని తెరవండి. కంపెనీ సాపేక్షంగా తక్కువ విలువను కలిగి ఉన్నందున ఆర్డర్ తెరవబడింది.
సంస్థ యొక్క అంచనా మూల్యాంకన ప్రమాణాలను ఉపయోగించి చేయబడుతుంది. అకిమ్ యొక్క సూచిక లాభం 70.41 వద్ద నిర్ణయించబడింది. స్టాప్ లాస్ 92.13 వద్ద సెట్ చేయబడింది. ఒకవేళ ఆర్డర్ను టేక్ లాభం లేదా స్టాప్ లాస్ ద్వారా మూసివేయకపోతే జూన్ 16, 2025 నాటి ట్రేడింగ్ సెషన్ ఫలితాల ఆధారంగా ఆర్డర్ స్వయంచాలకంగా పరిష్కరించబడుతుంది లేదా ఆ తేదీకి ముందు చివరి ట్రేడింగ్ రోజున. టిక్కర్ ప్రధాన కొనుగోలు ఆర్డర్ ఉంటుంది. ప్రధాన ఒప్పందం యొక్క వీడియో ఇప్పటికే ఈ ఛానెల్లో ప్రచురించబడింది. ఏదైనా ఆర్డర్లను మూసివేస్తే ప్రాథమిక లేదా బ్యాలెన్సింగ్ వ్యతిరేక క్రమం స్వయంచాలకంగా పరిష్కరించబడుతుంది. ఈ వీడియోను చూసినందుకు మరియు సమాచారం మరియు సూచన వ్యవస్థను ఉపయోగించినందుకు మీ అందరికీ ధన్యవాదాలు. GURU Markets. మీరంతా ఉత్తమ ప్రేక్షకులు.